హల్లెలూయా.
హల్లెలూయా.
ఆపలేదు ముందు హాస్పిటల్ పోయాడు. తర్వాత మన
మాట్లాడు.
టైం
అయిపోయిందా వాక్యము? మాట్లాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, మహోన్నతుడా, నీ వెలుగుని ప్రకాశింప చేయుము. అవును ప్రభువా, నాయనా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించుము నా ప్రభువా. మీరు మాట్లాడన్నా నాయనా, మమ్మల్ని ఆశీర్వదించు నాయనా. ఎవరు చేస్తారు మా ప్రభువా? నీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాము నాయనా, నీవే ఆశీర్వదించు. ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆ, ఎలా ఉన్నారు మీరంతా? ఎలా ఉన్నారు?
దేవుని కృపలో అందరం బాగున్నాం.
బాగున్నామండి.
దేవుని కృప మీకందరికి తోడుగా నుండును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. నిన్న మనము ఏమి
దేవుని వాక్యము కలిపి చెప్పేవారి ఉండక
దేవుని వాక్యము కలిపి చేరుకోవడానికి వలె ఉండక
చెరిపేవారు ఉంటారు అని చెప్పాము. అయితే ఇప్పుడేమో ఇంతకు ముందేమో ఆయన అన్నీ కూడా ఆ దేని ప్రకారం మీకు ఇష్టమైనట్టు మీరు పోవటానికి లేదు. ఆయన దగ్గర పర్మిషన్ తీసుకొని
వెళ్ళాలి.
మేర మేర ఉంది, మీకు ఒక మేర ఉంది. ఆ మేరను
కానీ కానీ కొంత మేధ మేధావులు ఇంకా ఏమన్నారు? ఆయన మొత్తం దేశమంతం తిరగమన్నాడు కాబట్టి మేము యేసుక్రీస్తుని ప్రకటిస్తాము అని చెప్పుకుంటున్నారు. చాలా దెబ్బతింటారు వాళ్ళు. నా మాట వినండి. ఇరవై ఎనిమిది మత్తయి మత్తయి ఇరవై ఎనిమిది ఆ పద్దెనిమిది వచనం నుంచి చదవండి.
మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి
నాకు సర్వాధికారం ఇవ్వబడినది. కాబట్టి ఏం చేయాలమ్మా? నువ్వు పర్మిషన్ తీసుకో.
ఆయన యొద్ద
పర్మిషన్ తీసుకోవాలి.
ఆ! నీకు పర్మిషన్, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు పరిగెత్తి పోతానంటే కర్ర కుదరదు. ఆ! నేను సర్వ మీరు వెళ్ళి సమస్త జనుల శిష్యులుగా చేయండి అని ఎవరికి
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
అనేది విష- అని ఎవరితో చెప్తున్నాడు?
అందరితో కలిపి శిష్యులతో చెప్తున్నాడు.
శిష్యులకు చెప్తున్నాడు.
ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ఆయన దగ్గర పర్మిషను
తీసుకోవాలి.
తీసుకోవాలి.
తీసుకోవాల్సిందే. యేసు ప్రభు ఆ వెళ్ళమనండి, యేసు ప్రభు వెళ్ళమన్నాడండి, దేశమంతా తిరుగుతానండి, వాక్యమంతా చెబుతానండి. నో, నీవు ఆయన దగ్గర పర్మిషన్ తీసుకొని ఆయన పొమ్మంటే నీవు
వెళ్ళు.
బయ నువ్వు వెళ్ళాలి. ఆమేన్. హల్లెలూయా. ఆ విషయాన్ని గ్రహించండి.
హల్లెలూయా.
ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకూడదు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉమ్, ఇక రెండవ తిమోతి రెండు పద్నాలుగు పద్దెనిమిది వచనాలు ఒకసారి చదువుకుందాం.
తిమోతికి రాసిన రెండో పత్రిక పద్నాలుగు పదిహేను వచనాలు. వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి పనికిరాని మాటలను గురించి వాదము పెట్టుకొనవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులను వారికి జ్ఞాపకము చేయుము.
ఆ ఆ.
దేవుని ఎదుట యోగ్యునిగాను
ఆమేన్. ఉమ్, ఉమ్.
సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరచుకొనుటకు జాగ్రత్త పడుము. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పమ్మా ఒకసారి.
పద్నాలుగవ
దేవుని యొదట యోగ్యునిగాను
యోగ్యునిగా
యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను
ఉమ్, ఉమ్, ఆ.
నిన్ను నీవు దేవునికి కన
వాదములు పెట్టుకోవద్దు.
ఆ పనికిరాని మాటలను గురించి వాదములు పెట్టుకొనవద్దు,
పనికి రాని వాడిని వాదమును మీరు
పెట్టుకోవద్దు.
పెట్టుకొనవద్దు.
పెట్టుకోవద్దు. చాలా మంది పనికి రానటువంటి వాదములు పెట్టుకుంటారు. కొంచెము బైబిల్ కొంచెం తెలిసింది అనుకోండి, వెంటనే దిగుతారు రంగంలోకి. ఏం తెలుసు బైబిల్లో? కొంచెం తెలుసు. అది కూడా తెలుసో తెలీదో చెప్పలేము. అతను కొంచెము బైబిల్ తెలిస్తే ఆ కొంచెం తీసుకొని వాదము దిగుతాడు.
పెట్టుకుంటారు.
ఏందయ్యా బైబిలు ఏంటి పరిస్థితి ఏంటి అంటే, మా గురువు గారి దగ్గర నేర్చుకున్నాను. వాళ్ళ గురువు గారి దగ్గర కొంత తెలుసుకున్నాడు.
నేర్చుకున్నాడు.
కొంత తెలుసుకున్నాడు. ఇక ఇక అతను స్టేజీ ఎక్కి ఎక్కుతా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు, వాదం పెట్టుకుంటాడు, అనేక రకాలుగా మాట్లాడేటువంటి వారున్నారు. బైబిల్ మహాసముద్రము లాంటిది కదా, దాన్ని పట్టుకొని నీవు వాదనకి దిగటం మంచిది కాదు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
అది బైబిల్ మహాసముద్రము వంటిది. అది తొందరగా అర్థము కాదు. అర్థము కానటువంటి విషయము వాడికి మొత్తం తెలిసినట్టే ఏం చేస్తాడు?
ప్రవర్తి
వాదము పెట్టు.
పెట్టుకుంటారు.
పెట్టుకుంటా.
బహుశా ఒక ఒక సబ్జెక్ట్ తీసుకుంటాడు, ఆ సబ్జెక్టులోకి నిన్ను తీసుకెళ్తాడు. గమనించండి, అతను అతను ఒక ఒక కొంత అంటే కొంత వాదము తీసుకుంటాడు, నిన్ను కూడా ఆ సైడ్కి తీసుకొని వెళ్ళి నిన్ను వాదము పెట్టుకుంటాడు. అబ్బా బ్రహ్మాండంగా చె చెప్పండి, ఆ ఏం మాట్లాడండి అని చెప్పించుకుంటానికి అవసరం లేదు. మనకి ఏది అవసరము
అవసరం లేదు.
అవసరం లేదు.
లేదు.
ఏదో. కాబట్టి వాదములు మనకు అవసరం లేదు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత
దేవుని ఎదుట
తర్వాత ఇంకా కొంతమంది అపోస్తులు ఇరవై మూడో ఎనిమిదో వచనము ముందు ముందు నుంచి కూడా చదవచ్చు.
అపోస్తుల కార్యము ఇరవై మూడో అధ్యాయము ఎనిమిదో
ఇరవై అమ్మమ్మ ఇరవై మూడు రెండు ఇరవై మూడు ఎనిమిది ఇంకా పదిహేడు ముందు వచనం కూడా చదవచ్చు.
ఎనిమిది
ఆ
ఏడో వచనం. అతడు ఇలాగు చెప్పినప్పుడు పరిసయ్యులకును సద్దుకయ్యులకును కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములాయెను. సద్దుకయ్యలు పునరుత్థానము లేదనియు దేవదూతలైనను ఆత్మైనను లేదనియు చెప్పుదురు గాని పరిసయ్యులు రెండును కలవని ఒప్పుకుందురు. అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను. పరిసయ్యుల పక్షమున ఉన్న శాస్త్రులలో కొందరు లేచి, ఈ మనిషిని యందు ఏ దోషము మాకు కనబడలేదు, ఒక ఆత్మైనను దేవదూతైనను అతనితో మాట్లాడను మాటలాడి ఉంటే మాటలాడి ఉండవచ్చునని చెప్పుతూ తగులాడిరి.
చాలు.
కలహం ఎక్కువైన
ముందు ముందుకమ్మ, ముందుకి నేను అడిగింది కింద కాదు.
ఇంకా ముందుకే.
ఆ! ముందు.
ప్రజల అధికార ఆరో వచనం చదవమంటారా?
ఆరు ఆరు.
వారిలో ఒక భాగము సద్దూకయ్యులు, మరి ఒక మరి ఒక భాగము పరిసయ్యులనై ఉన్నట్టు పౌలు గ్రహించి ఉన్నట్టుగా పౌలు గ్రహించి, సహోదరులారా,
హ్మ్. సద్దూకయ్యులు, పరిసయ్యులు. ఆ! ఇప్పుడు ఎటు సైపు సద్దూకయ్యులా?
పరిసయ్యుల
పరిసయ్యులు.
పరిసయ్యులా? ఏమంటున్నారు వాళ్ళు?
పౌలు మాటల్ని ఇద్దరు కాదు, ఇద్దరు విభేదించి రెండు గుంపులు
ఆ! వాళ్ళు ఏమంటున్నారంటే సద్దూకయ్యులు దేవదూత
సద్దూకయ్యులు ఉన్నదని,
దేవదూతలు లేవు.
లేరని లేరని
దేవ
ఆత్మ
లేరని,
సద్దూకయ్యులు
పునరుత్థానము లేదని,
లేదు.
పునరుత్థానము లేదని, దేవదూతలు లేరని,
ఆత్మ లేదని.
ఆత్మ లేరని చెప్తారు.
ఆత్మ లేదని సద్దూకయ్యులు అంటారు.
నేను చెప్పింది అదే స- సద్దూకయ్యులు కదా.
అవునా?
ఆ అవును, సద్దు
అవునవును.
కరెక్ట్.
ఆ! ఆమేన్. హల్లెలూయా.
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 పరిసయ్యులు అన్నీ ఉన్నాయి అంటారు.
ఆ! వాళ్ళేమో కొంతమంది ఆత్మ ఉంది అని, ఆత్మ లేదని వాళ్ళు వాళ్ళు తగాదాడుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఉంది వివాదం వచ్చింది వాళ్ళకి.
ఇప్పుడు దినమున కూడా ఇప్పుడు దినాన కూడా చ చాలా మంది ప్రభు వెళ్ళిపోయాడని చెప్పేవాడు కొంతమంది. తర్వాత ఆయన పునరుద్ధానం అనేది ఇక లేదనేటువంటి వారు. ఇంకా కొంతమంది మీరు ఎందుకంటే నా దగ్గర మనకి మనకి ఇక్కడికి వచ్చేటువంటి ఒక స్త్రీ, ఆయన ఒక ఆయన ఆ!
ఒక ఆయన తీసుకొచ్చి
లేదు ఆ! లేదని చెప్పి అన్నాడు. పునరుద్ధానం లేదుగా అని చెప్తే చిన్నంగా ఆమె ఎక్కడికెళ్ళింది.
రాలిపోయింది, వెళ్ళిపోయింది.
ఆ! కాబట్టి మనము మనము ఏమాత్రం అలాంటి వాటికి అవకాశము
ఇవ్వకూడదు,
చెప్పకూడదు.
ఇవ్వకూడదు. ఇక బైబిల్లో ఆహ్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము ఏం చేయాలి? యేసు ప్రభు నిజమైన దేవుడు.
వాదాలు పెట్టుకోకూడదు మనము.
యేసు ప్రభు నిజమైన
దేవుడు.
దేవుడు ఆయనే ప్రభు.
ఆయన లెగుచాడు, లెగుసాను అని చెప్పాడు. లేచినట్టే ఆయన
లేచాడు, కనపడ్డాడు అందరికి
మరలా రేపు పొద్దున మన కోసం తిరిగి రాబోతున్నాడు.
తిరిగి. ఆమేన్,
ఆమేన్. ఆయన మాటలన్నీ అవునంటే అవును, కాదంటే కాదు
సత్యం.
కాదంటే కాదు.
మాట్లాడతాడు. ఆమేన్. కాబట్టి ఆయన చెప్పింది అంటే క్రైస్తవులుగా ఉండినటువంటి వారే ఇట్లా చెప్తూ ఉంటారు.
ఆమేన్.
రకరకాల విధానాలు చెప్తూ ఉంటారు. అంటే ఇందాక నేను చెప్పాను కదా! వాళ్ళు ఒక కొంచెము తెలుసు వాళ్ళకి.
వివాదం
ఎంత కొంచెం తెలుసు. దామ్మ విషయాన్నే వాళ్ళు వ్యాజ్యము ఆడుతారు.
వివాదాలు పెట్టుకుంటారు.
కాబట్టి అవసరం లేదు మనకి.
వాదాలు.
పక్కకి తీ- తీసేయండి. కాబట్టి ఆ!
రెండు.
మనము ఖచ్చితంగా బైబిలే చెప్పిందో అదే మనము తీసుకోవాలి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే నేను బైబిల్ తీసుకోండి, చదవండి అని చెప్తున్నాను.
హల్లెలూయా.
లేకపోతే నేనేది ఏది చెప్పి నేను మాట్లాడి మాట్లాడితే ఉపయోగము లేదు.
పరిశీలించాలి. లేదు.
బైబిల్ చదవండి మీరు. అతను మాట్లాడుతున్నటువంటి బైబిల్లో ఉందా? లేదా?
లేదా పరిశీలించుకో.
అని మీరు పరిశీలించుకోవాలి.
పరిశీలన చేయాలి.
అంతేగాని కల్పన కథలు కల్ కల్పించిన వాడు చెప్ నీకు చెప్తే ఆహా! ఎంత బాగా చెప్పాడండి అనుకోవాల్సిన అవసరము లేదు.
లేదు.
హ్మ్. రెండవ పేతురు రెండు నాలుగు వచనం చూడండి.
రెండవ పేతురు రెండో అధ్యాయము నాలుగో వచనం.
మీరు గ్రహించారా సద్దూకయ్యులు ఎలా ఉన్నారో?
గ్రహించాము.
సద్దూకయ్యులు దేవదూతైన దేవుడు ఆత్మ అయిన లేదన్నారు.
వాళ్ళు
లేనని చెప్పు వారు సద్
ఆత్మ లేదని చెప్తారు, పునరుద్ధానం
అంటే ఎవరన్నా
సద్దూకయ్యులు.
లేదని చెప్తారు.
ఎవరన్నా వా ఇక్కడికొచ్చి నేను రాత్రి యేసు ప్రభు అని లేకపోతే ఒక కల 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 లేకపోతే కల నేను పొందాను.
దేవదూత దేవదూతను చేసి
లేకపోతే దర్శనము పొందాను. నేను మాట్లాడాను. దేవుడు నాతో మాట్లాడాడు. ఇట్లా అనేక రకాలైనటువంటి తన జీవితంలో అనేక విషయాలు పొందుకుంటాడు. అసలేమీ లేవు అంటే ఇక సద్దూకయ్యులు దారి బ- అతని యొక్క పద్ధ పద్ధతిలో అతను పైపోతాడు.
నిరుత్సాహం.
మనకు అవసరం లేదు. ఆ చదవమ్మా.
పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం.
ఉమ్.
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములోనికి తోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను. అదే నా
రెండు రెండు మూడు.
మరియు అనేకులు, అది రెండో అధ్యాయము మూడో వచనమా లేకపోతే రెండు మూడు వచనాలు?
హ్మ్. రెండు
రెండు మూడు సార్.
మూడో వచనం.
వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు, అధిక లోబులై
హ్మ్. వారు వారు అధికలై
అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందురు.
ఆ! ఆ!
వారి
ఆ! ఏం కావాలి? వాళ్ళకేం కావాలమ్మా?
లాభం.
వారికి లోబులు కాబట్టి లాభం కోసము కల్పన కథలు చెప్తారు.
ఆ! లాభము. అంటే లాభం అంటే డబ్బులు గాని, ఇంకేదో మీ నుంచి ఏమొస్తుందో. కాబట్టి కల్పనా వాక్యములు, వాక్యము, వాక్యమే. ఎలాగా?
కల్పన కల్పన వాక్యం
ఇది ఆ! వాక్యము చెప్పినట్టుగా ఉంటాడు. కానీ అవన్నీ కూడా కల్పనా
కల్పి కల్పించుకుంటాడు,
కల్పన వాక్యములు.
వాక్యము. ఆ! చెప్తాడు. ఇప్పుడు మ మరి అతను గట్టిగా మాట్లాడనుకో, బ్రదర్ ఈ వాక్యము బైబిల్లో ఎక్కడున్నది కాస్త చెప్తారా?
కల్పించుకుని చెప్తాడు,
అనంటే, ఆ బ్రదర్ అది కాదు బ్రదర్ అని ఇంకొక కథ. ఏదో కథ చెప్తాడు. సాటిస్ఫై నిన్ను నిన్ను సాటిస్ఫై చేయటానికి ప్రయత్నం
సాటిస్ఫై చేయడానికి ప్రయత్నిస్తారు.
ప్రయత్నము చేస్తాడు. కాబట్టి ఆయన చే అప్పుడు నువ్వేం చేస్తావు? ఓహో! ఇంకొక చోట ఇంకో చోట ఉందేమో
నిజమేనేమో నిజమేనేమో అని అనుమానపడతారు, నమ్ముతారు.
కర అని అనుకునే విధంగా కల్పన కథలు
వాక్యములు చెప్తారు.
వరకు నీ నీ దగ్గరికెళ్ళి నీ దగ్గర డబ్బు సంపాదించుకునే ప్రయత్నము చేస్తూ ఉంటాడు. కాబట్టి కల్పనా వాక్యములు నువ్వు ఎలో చేయకూడదు.
అలాగే ఆమేన్.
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 రెండు రెండు నిమిషాలు. హ్మ్. ఆమేన్. ఇది తర్వాత రేపు దినమున మిగతాది మాట్లాడుకొనవచ్చును. కాబట్టి మొట్టమొదట వాదములు పెట్టుకొనకూడదు. ఎలాంటి విధ వివాదములు మనము పెట్టుకొనకూడదు.
దేవుని పెట్టుకోకూడదు.
హ్మ్. తర్వాత
దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని మంచి సత్యవాక్యం బోధించేవారుగా ఉండాలి.
మనము పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము దేవుని యొక్క వాక్యము ప్రభువైన యేసుక్రీస్తుని గురించి చెప్పుకున్నాము. అలాంటప్పుడు మనమెందుకు భయ భయ భయపడాలి? ధైర్యముగా ఆయన గురించి చెప్పాలి. కాబట్టి మీరు సువార్త ప్రకటించేటువంటి వారుగా మీరు ఎక్కడికన్నా బొండి, కానీ
సత్య ఆయన పర్మిషన్ తీసుకోవాలి.
ఆయన పర్మిషన్ తీసుకొని బయలుదేరండి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేయండి. ప్రభువా నాయనా నేను పలానా చోటుకు పోమంటావా? ఆ పో, you go.
అని ప్రతి విషయానికి ఆయనకు నోటీసులో పెట్టాలి. ఆమేన్. హల్లెలూయా.
ఆయన నోటీస్ లో పెట్టాలి.
ప్రతి విషయము కూడా. ఆ విషయము తెలియక ఆహ్, ఏదో క మామూలుగా పోవటం, మామూలుగా రావటం, ఏది నోటికొచ్చింది అది మాట్లాడటం చ అలాంటివి చేయకూడదండి. మనము ఖచ్చితంగా ఆయన పర్మిషను తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఆయన సర్వాధికారండి.
సర్వలోకమునకు సర్వం
సర్వలోకానికి అధికారి.
హల్లెలూయా.
ఆయన దగ్గర పర్మిషన్ తీసుకున్నా నీ ఇష్టమొచ్చినట్టు పోతా అంటే కుదిద్దా?
కుదరదు.
కాదు. కాబట్టి ఆయన ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోండి. ఏమి ఆయన లేడా అక్కడ? మనకు దొరకడా? యేసు ప్రభు మన దగ్గర లేడా?
ఉన్నాడు.
నీ దగ్గరున్నాడు. వాక్య రూపంలో ఉన్నాడు ఇక్కడ. నీతో మాట్లాడుతున్నాడు. యెస్. నీవు నువ్వు మాట్లాడాలి. నువ్వు ఆయన్ని అడగాలి, పొందుకోవాలి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు వెళ్ళాలి.
తర్వాత కల్పనా కథలు, కల్పనా వాక్యములు.
వాక్యములు, కల్పన వాక్యాలు చెప్పకూడదు.
ఆ! భలే చక్కగా కల్పనా వాక్యము మరి చాలా చక్కగా కనిపిస్తది. వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క విధానము మనం అసలు అలో చేయకూడదు.
వారి యొక్క లాభము కొరకు.
బైబిల్లో ఉందా? లేదా? కాబట్టి జాగ్రత్తగా చూడాలి. ఆమేన్. హల్లెలూయా. మరి మనము బైబిల్లో లేనటువంటి విషయాలు, సద్దూకయ్యులు వాళ్ళ యొక్క జీవిత విధానం, వాళ్ళు ఎలా ఉన్నారు?
ఆత్మ లేదు అని,
ఆత్మ లేదు అని.
ఆత్మ లేదు.
దేవదూతలు లేరని, దేవదూతలు లేరని.
దేవదూత. పరిశుద్ధాత్మ లేదా?
ఉంది, వాళ్ళకి తెలీదు.
ఆ! సద్దూకయ్యులు చెప్తున్నాడు. పరిశుద్ధాత్మను అసలు ఎ అలౌ చేయడు. ఎప్పుడు అతను పరిశుద్ధాత్మను తను బాప్తీసం తీసుకోకుండా ఏమీ లేకుండా, కొంతమంది బాప్తీసము తీసుకోకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. కొంతమంది బాప్తీసం తీసుకున్న తర్వాత నేను పరిశుద్ధాత్మను పొందాని అనే అనుభవం కలిగిన వాళ్ళు, తర్వాత పరిశుద్ధాత్మ నేను పొందాను అని చెప్పేటువంటి వారు కొంతమంది ఉన్నారు. అనేక రీతులుగా ఈ లోకములో ప్రజలు ఉన్నారు. నీవు వ్యక్తిగతంగా పరిశుద్ధాత్మ యొక్క అనుభవము పొందుకోవలసినది. ఆమేన్.
ఆమేన్.
అవన్నీ అందుకని పరిశుద్ధాత్మ పొందావు అని అనకుండా, నేను పరిశుద్ధాత్మను ఆల్రెడీ పరిశుద్ధాత్మ లేడండి. ఎప్పుడో గత కాలములో బైబిల్ బైబిల్ రాసేటప్పుడు పరిశుద్ధాత్మ రాయిచ్చారండి.
ఉన్నాడండి.
కాబట్టి ఆయన ఇక మళ్ళా పరిశుద్ధాత్మ అవసరం లేదండి అని చెప్పేవారు చాలా మంది ఉన్నారు.
ఓ యేసయ్య.
ఎందుకు? నీకు ఆ అనుభవం లేదు.
తెలియదు.
నా నాతో చెప్పారంటే ఆహ్, పాస్టర్ గారు చెప్పారండి అని వాళ్ళు అట్లానే పోతారు. అమ్మా, మీరు ఆ అనుభవము పొందండి. పరిశుద్ధాత్మను మీరు పొందండి. పొందండి. పరిశుద్ధాత్మ అభిషేకము మీరు పొందండి. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధాత్మ దేవా, ప్రతి ఒక్కరిని నాయనా మీరు గమనించండి నాయన, వాళ్ళని ఆశీర్వదించండి. నీ ఏమి ప్రభువా నాయన, వాళ్ళకి తెలీదు, అమాయకులుగా ఉన్నారు వాళ్ళు. అవును మా ప్రభువా, నువ్వు అయ్యా సహాయం చేయి నా తండ్రి. అయ్యా, నీకు లోబడకుండా ఉండినటువంటి వారు లోబడినట్లు సహాయము చేయము.
Yes Lord.
నా తండ్రి, నీ పరిశుద్ధాత్మతో నింపి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
చిన్న పల్లవి పాడండి.
ఆమేన్.